ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి ఎల్తో ప్రారంభమైతే లక్ష్మీ, లక్ష్మీనారాయణ, లక్ష్మణ్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల మీకు ఎలా ఉండదు చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు, కేవలం పిలిచే పేరు. మొదటి అక్షరం ఎల్తో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో చెప్తున్నాను, గమనించండి. అలాగే మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, మన devaprasna కార్యాలయంలో నెలకి రెండుసార్లు సామూహికంగా నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతున్నాయి. ఒకటో తారీఖు తర్వాత పదిహేనో తారీఖు తర్వాత సంవత్సర దీక్షలో సాగుతాయి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దాంట్లో పాల్గొనొచ్చు. ఆ విషయాలన్నీ కూడా రాశి ఫలితాలు వీడియోలు అయిన తర్వాత ఆ ఒక వీడియో రూపంలో అందిస్తున్నాను. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. సిక్స్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంటుంది, కొంచెం జాగ్రత్త అవసరం. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ఫుల్ బిజీ బిజీగా ఉంటారు, కాలం అనుకూలంగా ఉంటుంది. కానీ కొంతమంది మీ గురించి వ్యతిరేకంగా మాట్లాడుకునే వాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు. మీరు దాన్ని ఏది కూడా మీరు ఓవర్లుక్లో వదిలేయద్దు, అన్నీ గమనించుకోండి. బాగుంది కదా అని చెప్పి గుడ్డిగా వెళ్ళిపోతాం అంటే వెనకాల గోతులు తవ్వే వాళ్ళు ఉంటారు, అది గమనించుకుంటూ ఉండాలి. అనుకూలమైన కాలం, చేసే ఇన్వెస్ట్మెంట్లు కానీ చేసే ప్రయాణాలు కానీ అన్నీ కూడా అనుకూలిస్తాయి. యోగప్రదంగా ఉంటుంది, సుఖవంతమైన కాలం ఉంటుంది. బిజీ బిజీ అయిపోతారు, మీ గురించి మీరు ఆలోచించే సమయం కూడా మీకు ఉండదు. కొంచెం మీ గురించి మీరు ఆలోచించుకోండి, మీకు కొంచెం కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా రెస్ట్ తీసుకోవడం చూసుకోండి. అవన్నీ కూడా మీరు మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ten of wands, present four of cups, future eight of cups. ఇదే మళ్ళీ చెప్తుంది మీకు. గతంలో చాలా శ్రమ, కష్టపడడం, ఫుల్ బిజీ బిజీ బిజీ, ఎక్కువ ఒత్తిడి. ప్రజెంట్లో కొంత నిర్లక్ష్యమా, బిజీ అయిపోవడం వలన, లేదా ఓవర్ కాన్ఫిడెన్సా ఏదైనా కానివ్వండి, కొన్ని అవకాశాలు కోల్పోవడం, లేదా చెయ్యలేక వదిలేయడం, ఉన్నదాంతో సరిపెట్టుకుని నాకు ఇంకొద్దులే ఇంక చేయలేను అని చెప్పి వదిలేయడం, ఇలాంటివి అనేక రకాలు కనబడుతున్నాయి. కానీ ఏ అవకాశం కూడా జారవిడుచుకోవద్దు. ఫ్యూచర్ కార్డులో కొన్ని విషయాల్లో అసహనంగా ఉంటుంది కొంత, కొంతమంది మనుషుల మీద, కొంత సమూహం మీద కొంత అసహనంగా ఉండి ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కాక చికాకు పడి దూరం పెట్టే ప్రయత్నం చేస్తారు, లేదా మీరు దూరంగా జరిగే ప్రయత్నం చేస్తారు కొంతమంది మనుషులకి. శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది మీ మీద. ఒకసారి మీ దగ్గర మీ జాతకం ఉంటే పర్సనల్ జాతకం ఉంటే జాతకం చూపించుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా సామాజికంగా.
పేజ్ ఆఫ్ సోర్డ్స్, అనుకూలంగా లేదంత. కుటుంబపరంగా కొంత అసంతృప్తి ఉంటుంది, కొంత అడ్జస్ట్మెంట్లు చేసుకోవాలి. ఉన్నదాంతో తృప్తి పడాలి, లేని దానికోసం ఆశించకుండా ఉన్నదాంతో మీరు తృప్తి పడే ప్రయత్నం చేయండి. స్తబ్దంగా ఉన్నది కాలం భారంగా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ మీ మీద శనిగ్రహ ప్రభావం కొంచెం ఎక్కువ చూపిస్తుంది. ఒకసారి మీరు జాతకుంటే మీరు శనిగ్రహ ప్రభావాన్ని పరిశీలించుకోండి. సామాజికంగా నుండి పేజ్ ఆఫ్ సోర్డ్స్, నలుగురితో కలిసే ప్రయత్నం చేయండి. ఎవరిని విమర్శించద్దు. ఎదుటివాళ్ళు తప్పు చేసినా కానీ విమర్శించద్దు, అనవసర మాటలు ఎవరితో మాట్లాడద్దు, మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సమాజంలో అందరూ మనం ఎప్పుడూ మెప్పించలేము. శత్రువులు కొంతమంది ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు. ఏది పట్టించుకోవద్దు, మౌనంగా ఉండండి. ఉద్యోగస్తుడికి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. ఏ రకమైన బలమైన మార్పు మీరు ఏమీ ఆశించద్దు. ఏది జరిగిపోతుందేమో ఊహించుకోవద్దు. ఏది జరగదు, సాదాసీదాగా నడిచిపోతుంది నెలంతా కూడా. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే మీకు వచ్చే అవకాశం ఉంటుంది. టఫ్ కాంపిటీషన్లో మీరు జాబ్ సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేయండి. పదిహేనో తారీఖు తర్వాత మీకు ఏదైనా అవకాశం కనబడుతోంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్, పర్వాలేదు. వ్యాపారం చేసే వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది. మీకు మీకు మీ గ్రూప్స్ నుంచి కానీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కానీ సపోర్ట్ ఉంటుంది. పర్వాలేదు, బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతోంది? పేజ్ ఆఫ్ హ్యాండ్స్, మీకు రావాల్సిన పెండింగ్ మనీ ఏదో ఉంటుంది, దానికోసం ఎదురు చూడడం తప్ప మీరు బలవంతంగా ఫోర్స్ఫుల్గా వసూలు చేసే పరిస్థితి అవకాశం మీకు ఉండదు. వచ్చేడు వాడింది రావాలి తప్ప మీరు చేసే ప్రయత్నాలు పెద్దగా ఫలించవు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. ఏదైనా ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే అది మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమంది చూడండి, శరీరంలో చిన్న చిన్న లంప్స్ కానీ సిస్టులు కానీ ఏమైనా ఉండి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అలోపతిలో చేసి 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 లేదా హోమియోపతిలో ఎక్కువ ట్రై చేసి మళ్ళీ అలోపతి షిఫ్ట్ అవ్వడం, లేదా అలోపతి చేసి హోమియోపతి షిఫ్ట్ అవ్వడం, ఇలాగా ఈ షిఫ్టింగ్ ఏదో మీకు ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్ దొరుకుతుంది. బ్యాక్ పెయిన్, జాయింట్ పెయిన్స్ వీటి కొన్ని కొన్ని ట్రీట్మెంట్లు ఉండవు, పెయిన్ కిల్లర్లు వాడడం తప్ప. అలాంటి వాళ్ళకి ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్ సోర్స్ ఏదైనా దొరుకుతుంది, బాగుంటుంది. మంచి డాక్టర్ దొరకడం కానీ ఇంకేదైనా కానీ ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎస్ ఆఫ్ సోర్డ్స్, గౌరవప్రదంగా ఉంటుంది, మర్యాద పొందుతారు, అంతే. అంతకంటే ప్రత్యేకమైన మార్పులు అంటే ఏముండవు. మాటకు విలువ చెల్లుబాటు జరుగుతుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? నైన్ ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Hanged man. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Nine of pentacles. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Two of cups. మగవారి కాలం భారంగా స్తబ్దంగా గడుస్తుంది, పెద్దగా మూమెంట్ ఉండదు. పది పన్నెండు తారీఖుల తర్వాత కొంత మూమెంట్స్ వస్తాయి. ఆడవారికి చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు.
మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు. ప్రత్యేకమైన ఇబ్బందులు సమస్యలు ఏమి ఉండవు. వైవాహిక జీవితంలో కూడా సమస్యలు ఏమి ఉండవు. మీకు వచ్చే సమస్య ఏదైనా కానీ దానికి తగిన పరిష్కారం మీ దగ్గర ఉంటుంది. ఆరోగ్యపరమైన సమస్యల, ఆర్థికపరమైన సమస్యల, పిల్లల గురించా ఏదైనా కానీ మీకు ప్రతి ప్రశ్న సమాధానం ఉంటుంది. అన్ని రకాలు మీరు ప్రిపేర్ అయ్యి ఉంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. సంతానపరంగా కూడా చాలా బాగుంటుంది. గౌరవం గుర్తింపు వస్తుంది, సంతాన వృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలకి పెళ్లి సెటిల్ అవ్వడం కానీ, ఏదైనా మీకు మంచి జాబ్ రావడం కానీ ఇలాంటివి అనేక శుభాలు జరుగుతాయి. విద్యార్థి పిల్లలు కూడా బాగానే ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మొదటి వారం ఎలా ఉంటుంది? Queen of swords. రెండో వారం ఎలా ఉంటుంది? ఎంప్రెస్. మూడో వారం ఎలా ఉంటుంది? Six of pentacles. నాలుగో వారం ఎలా ఉంటుంది? లవర్స్. రెండో వారం బాగుంటుంది, మిగతా అంతా కూడా సామాన్యంగా ఉంటుంది. రెండో వారం ఒకటే మాత్రం మీకు అనుకూలంగా ఉంటుంది అన్నింటిలోనూ కూడా. మిగతా అంతా నెలంతా కూడా పెద్ద చెప్పుకోదగిన గొప్ప మార్పులు ఉంటే ఏముండవు. టైట్ టైట్ షెడ్యూల్ నడుస్తూ ఉంటుంది. మూడో వారంలో మీకు కోరుకున్నది పొందేది తేడా ఉంటుంది. సహాయ నిరాకరణ ఉంటుంది. మిమ్మల్ని పట్టించుకోరు. పట్టించుకోకపోయినా కానీ పట్టించుకోవాలి అని పాకులాడుతూ ఉంటారు. అది కొంత పొరపాటు. నాలుగో వారంలో మీకు తెలుస్తుంది ఎవరు మీ వాళ్ళు, ఎవరు మీ వాళ్ళు కాదు, ఎవరిని ఎంతలో పెట్టాలి, ఎవరిని దూరం పెట్టాలి, దగ్గర పెట్టాలి మీకు అర్థమవుతాయి. వాస్తవంలోకి వస్తారు, పర్వాలేదు. పరిహారం ఏం చేసుకోవాలి? టవర్ టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Page of cups. భైరవుని ఆరాధించండి. ఓం హ్రీం భం భైరవాయ నమః, ఓం హ్రీం భం భైరవాయ నమః అని చదువుకోండి, లేదా భైరవ కవచం చదువుకోండి. వటుక భైరవ కవచం, దీనికి ఉపదేశం అక్కర్లేదు, పర్వాలేదు. కొంచెం జాగ్రత్తగా ఉండండి, చుట్టుపక్కల పరిస్థితులు గమనించుకుంటూ ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. శుభం భూయాత్.